హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా సంస్థలు ఎంత దిగజారిపోయి కథనాలు వేస్తారో మరోసారి రుజువయ్యాయి. ఇప్పుడు ఒక కథనం వైఎస్ఆర్సీపీ అబాస్పాల్ అయ్యేలాగా, అంటే ఆ మీడియా సంస్థల్ని జనాలు ఉమ్మేసేలాగా ఒక కథనం అయితే వేశారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనుకూల మీడియా Sakshi లో. అదేంటంటే దొంగ ఓటు బ్రో అంటూ Pawan kalyan గారిని ఉద్దేశించి ఒక కథనం వేశారు. అది కూడా మెయిన్ పేజీలో. అంటే Pawan kalyan గారిని తిట్టాలనుకుంటే, Pawan kalyan గారి పైన పిచ్చి రాతలు రాయాలనుకుంటే, Pawan kalyan గారిని అబాసుపాలు చేయాలనే ఉద్దేశంతో ఏదో కుట్రలు కుతంత్రాలు చేయాలనుకున్నప్పుడు మెయిన్ హెడ్డింగ్ పేజీలో ఇలాంటి కథనాలు రావడం మనం కామన్గా చూస్తూ ఉంటాం. అదే Pawan kalyan గారు చేసే మంచి పనుల పైన కూడా కనీసం ఒక చిన్న లైన్ గీత కూడా ఈ యాక్చి పేపర్లో రాయరనేది చాలామంది మాట్లాడుకుంటుంటారు. సో అసలు విషయానికి వస్తే Pawan kalyan గారు దొంగ ఓటు నమోదు చేసుకోబోతున్నారు అనే విధంగా ఒక ఆర్టికల్ వేశారు, దొంగ ఓటు బ్రో అంటూ. అంటే Pawan kalyan గారు మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయం అడ్రస్తో Pawan kalyan గారు ఇప్పుడు ఓటు నమోదు చేసుకోబోతున్నారు. అంటే ఇప్పటికే అతనికి విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని ఉన్న ఒక ఇంటి నుంచి Pawan kalyan గారికి ఓటు హక్కు ఉంది. ఇప్పుడు దాన్ని ఆయన షిఫ్ట్ చేసుకోబోతున్నాడు. ఇది ఎలా దొంగ ఓటు అవుతుంది మీరు గమనించండి. అంటే తూర్పు నియోజకవర్గంలో ఓటు ఉండగా మళ్ళీ మంగళగిరి ఆఫీస్ నుంచి వెళ్ళి, అంటే కార్యాలయం అడ్రస్ నుంచి వెళ్ళి మరో ఓటు నమోదు చేసుకుంటే అది దొంగ ఓటు అవుతుంది. ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసుకుంటూ మంగళగిరి పార్టీ కార్యాలయం అడ్రస్ నుంచి వెళ్ళి Pawan kalyan గారు ఓటును నమోదు చేసుకోవడానికి, అంటే దాన్ని మళ్ళీ అంటే అడ్రస్ చేంజ్ చేసుకోబోతున్నారు Pawan kalyan గారు, అక్కడి నుంచి ఓటేద్దాం అనుకుంటున్నారు. ఇది అయితే ఇది దొంగ ఓటు బ్రో అంటూ ఇది Pawan kalyan గారు దొంగ ఓటు నమోదు చేసుకుంటున్నారు, రెండు ఓట్లునే Pawan kalyan గారికి అనే విధంగా కథనం వేశారు. ఇక మరో విషయం ఏంటంటే Pawan kalyan గారు మొన్న తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో Pawan kalyan గారు ఓటేసినట్లుగా ఒక కథనం వేశారు. అదే గనక నిజమైతే దేనికంటే దానికి సిద్ధమని చెప్పేసి జనసేన అధిపతి నుంచి మొదలు పెడితే వాళ్ళ కింది స్థాయి క్యాడర్ వరకు ఆఖరికి నేను కూడా సిద్ధమే, దేనికంటే దానికి సిద్ధం. Pawan kalyan గారు మొన్న తెలంగాణలో అసలు ఓటే వేయలేదు. ఆయనకు ఓటు హక్కు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయించుకొని ఆంధ్రాకు వెళ్ళిపోయాడు ఆయన. అదే విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని ఒక ఇంటి నుంచే ఆ అడ్రస్ నుంచి ఆయనకు ఓటు హక్కు ఉంది. ఇప్పుడు దాన్ని మంగళగిరికి షిఫ్ట్ చేసుకుంటున్నాడు అంతే. తెలంగాణలో కూడా ఓటేశాడు, ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఓటేయబోతున్నాడు. అది కాకుండా రెండు ఓట్లు అంటూ ఒక తప్పుడు ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. అసలు దొంగ ఓటు అంటే ఏంటి బ్రో?
ఒకే వ్యక్తికి 4-5 ఓట్లు ఉంటే దొంగ ఓట్లు, కానీ ఒకే వ్యక్తికి ఒక అడ్రస్ నుంచి ఇంకో అడ్రస్కు షిఫ్ట్ చేసుకుంటే దొంగ ఓటు ఎలా అవుతుంది? ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మీడియా సంస్థలు ఎలా నడుపుతున్నారా బాబు అనిపిస్తూ ఉంది. ఇంత దిగజారిపోయి కథనాలు వేస్తారు, అది కూడా మెయిన్ హెడ్డింగ్ పేజీలో. ఇంతకన్నా నీచంగా ఉంటుందా? అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనుకూల మీడియా అంతా ఇంత దరిద్రమే. ఎంతసేపు అవతలి వ్యక్తులను అంటే దొంగల్లా చూపించాలని తాపత్రయపడతా ఉంటారు. అస్సలు పెద్ద దొంగ ఎవడనేది ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇవాళ ఎవడి కింద ముడ్డి కింద 33 కేసులు 38 కేసులు ఉన్నాయో ప్రపంచానికి అందరికీ తెలుసు. ఎవరు అవినీతి కేసులో ఇరుక్కున్నారో ప్రపంచానికి తెలుసు. కానీ వీళ్ళే అంటే దొంగలై ఇంకొకరిని దొంగ దొంగ అని చూపించే రకాలు ఎవరున్నారంటే వీళ్ళే. సో మీరు ఇంకోటి గమనించండి, దొంగ ఓటు ఏంటంటే 0 డోర్ నంబర్ పైన వందల వేల ఓట్లు ఉండడం దొంగ ఓట్లు కాదా? ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వెళ్ళి వేల మందిని చిత్తూరు, పుత్తూరు, తిరుపతి నియోజకవర్గాలకు తీసుకొచ్చి ఓట్లు వేయించే వాళ్ళు దొంగ ఓట్లు, అది కావా? మొన్న రీసెంట్గా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు కదా తిరుపతిలో. మొన్న తిరుపతిలో జరిగిన బైపోల్ సమయంలో చెన్నై నుంచి వెళ్ళి వేల సంఖ్యలో జనాలను తీసుకొచ్చారు. వీళ్ళందరినీ స్థానికంగా ఉన్న ఫంక్షన్ హాల్లో బస చేసేలా ఏర్పాట్లు చేసి ఒక్కొక్క బస్సులో దాదాపు 60-70 మందిని తీసుకొచ్చుకుంటూ ఓట్లు వేయించారు. ఇది నిజం కాదా? రెడ్ హ్యాండెడ్గా ఆ రోజు దొరికిపోయారు. ఇప్పుడు యూట్యూబ్లో కొడితే బోలెడు వీడియోలు దొరుకుతాయి. ఇవి దొంగ ఓట్లు అంటే. ఇవాళ 0 డోర్ నంబర్ పైన వందల వేల సంఖ్యల ఓట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇదే విషయాన్ని Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అధికారి దృష్టికి తీసుకెళ్లారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇబ్బలు ముబ్బడిగా దొంగ ఓట్లు, అసలు ఇల్లే ఉండదు, అక్కడ వందల వేల ఓట్లుంటాయి. ఒక్క వ్యక్తి పైన 20-30 ఓట్లు ఉంటాయి, ఒకే ఇంటి పైన 250-300 ఓట్లు ఉంటాయి. ఎలా సాధ్యమవుతున్నాయి? ఇవన్నీ దొంగ ఓట్లు కాదా? అంటే మీరు చేస్తే నీతి, అవతలోడు నిజాయితీగా చేసినా దొంగతనం. ఇలా తయారైంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సమూహం అంతా. అందుకే దొంగ ఓట్లను ఏరివేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే జనసేన అధినేత కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వెళ్ళి కలిసి జరిగేటివన్నీ చెప్తా ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిజమైన పరిపాలన లేదు, అంటే నిజాయితీ గల పరిపాలన లేదు, అంతా రౌడీయిజం, గుండాయిజం, దొంగ ఓట్లు. రేపు జనాలు ఎన్నికల్లో నిజాయితీగా తమ ఓటు హక్కుని వినియోగించుకుందామంటే లేని పరిస్థితికి వచ్చింది. ఇవాళ మా ఓటు ఉంటుందా లేదా భయాందోళన ఉన్నారు. ఎన్నికల సమయానికి మాకు అంటే ఎన్నికల పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే ఓటు కనపడని పరిస్థితిలో ఉన్నారు. ఇది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. అది కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూలంగా ఉండే వ్యక్తుల ఓట్లు లేపేస్తున్నారు, janasena party అనుకూలంగా ఉండే వ్యక్తుల ఓట్లు లేపేస్తున్నారు. ఇంత దారుణం జరుగుతుందని వాళ్ళు కంప్లైంట్ చేయగానే ఇమ్మీడియట్లీ Pawan kalyan గారు ఏదైతే ఓటును ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారో దానిపైన పెద్ద ఆర్టికల్ వేసి దొంగ ఓటు బ్రో అంటూ తమ దరిద్రమైన ఆలోచనల్ని, అంటే తమ కుట్రపూరితమైన కథనాలను అల్లుతూ జనాల్లోకి తీసుకెళ్లే కార్యక్రమాలు జరుగుతూ ఉంది. Sakshi మీడియా కానీ వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలో జరిగే రెగ్యులర్ రొంపు కంపు ఇదే. ఆ కంపును మరోసారి బయటకు చూపించారు. అందుకే జనాలు ఉమ్మేస్తున్నారు, ఇదేంట్రా బాబు ఓటు ట్రాన్స్ఫర్ చేసుకుంటే కూడా దొంగ ఓటు ఏంటా, ఎట్లా అవుతుందిరా బాబు, కొద్దిగా మీ జర్నలిజంలో పనిచేసే వాళ్ళు, మీ ఛానల్లో పనిచేసే వాళ్ళు జర్నలిస్టులా లేకుంటే కొడుకులా అని చెప్పేసి కూడా మాట్లాడుకునే పరిస్థితి ఉందంటూ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సంగతి.